Hi friends, welcome to my channel. నేను vtp rani అండి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, ఈరోజు నేనైతే పొలంలోకి వచ్చాను. ఏంటి రోజు పొలంలో వీడియోస్ అనుకుంటున్నారా? నేను ఏం చేస్తే అదేనే కదండి పెట్టేది వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇవాళ పొలంలో బంగారు తీగ మందు కొడదామని వచ్చామండి. మినుము మొక్కల్లో బంగారు తీగ వస్తుంది కదండి, ఆ మొక్కలు మినప మొక్కల్లో బంగారు తీగ తెగులు అని వస్తుంది. ఆ తెగులుని నివారించడానికి మందు అనేది కొడతారు. ఆ మందు ఎలా కొడతారో నేను చూపిస్తాను. అమ్మ అయితే మినుములు చల్లుతుందండి. అక్కడ మినుములు కనిపిస్తున్నాయి కదండి, అక్కడ పోయిన కాడ మొక్కలు పోయినాయి, మినుపు మొక్కలు ఎక్కడైతే లేవో అక్కడ మొక్కలు రావడానికి మినుములు అనేది నానబెట్టి జల్లుతుందనమాట. చూపిస్తాను. మొన్న తుఫాన్కి మొక్కలు అనేది సరిగా రాలేదండి, మినప మొక్కలు అనేది. ఇప్పుడైతే అమ్మ విడిగా వాటిని చల్లుతుందండి. మినుములు కొన్ని నానపెట్టి ఇలా చల్లుతుందనమాట. మినుములు నానపెట్టారు కదండి, ఆ వాటిని చూపిస్తాను చూడండి. ఇదేనండి ఆ మందు.
చూసారు కదా ఎలా మొత్తం కూడా కలిపేసుకున్నాడు. ఇప్పుడు దీన్ని కనిపిస్తుందా, అక్కడ పొలంలో కొట్టేస్తారనమాట. కలుపు అంటారు కదండి, మనకి తీగలా ఉంటుంది, బంగారు తీగ అంటారు. మినుము బాగా పెరిగిన తర్వాత చూపిస్తాను నేను, చాలామంది తెలిసి ఉంటుంది. చూసారు కదా, పచ్చగా ఉందండి, పసుపు కలర్లో, సేమ్ పసుపులా ఉంది. ఇప్పుడు అదంతా సంచిలోకి ఎత్తుకొని పొలంలోకి ఎత్తుకెళ్ళి కొట్టాలి, మినుములు చల్లినట్ట.
యూరియాలో బలం మందుకేసి చల్లుతున్నారు చాలలో.
అలా మినుములు చల్లింది కదా ఇందాక అమ్మ, అలాగే సేమ్ అండి దీన్ని కూడా అంతే. చూడండి అలా జల్లుతున్నారు. అమ్మ గట్టు మీద చల్లుతుంది. ఇదిగోండి కనిపిస్తున్నాయిగా మినప మొక్కలు. అమ్మ అయితే గట్టు మీద చల్లుతుంది, బాబాయ్ ఏమో చేలో చల్లుతున్నాడు. మినప మొక్కలు చూసారా ఎలా వచ్చినాయో, ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా, గుబుర్లు గుబుర్లుగా వచ్చినాయి కదా ఫ్రెండ్స్. ఇవి గట్టు మీద కర్రతో పొడిచి విత్తనాలు వేసామండి, అందుకే అంత చిక్కగా వచ్చినాయి, కనిపిస్తున్నాయి అండి. చేలో మాత్రం పలచగానే ఉంటాయి. ఇదిగోండి ఇదిగోండి కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్.
కనిపిస్తుంది కదండి, అమ్మ వాళ్ళు అయితే పొలంలో కొడుతున్నారు, నేనే వీడియో షూట్ చేస్తున్నాను. కొన్ని చోట్ల మొక్కలు ఉన్నాయి, కొన్ని చోట్ల మొక్కలు లేవండి. మొన్న వచ్చిన తుఫాన్ వల్ల పోయినాయి మొక్కలన్నీ కూడా. అట్లా చేను మొత్తం అంతా కూడా జల్లేసుకోవాలండి. అప్పుడైతే మనకు బంగారు తీగ కాడ అనేది రాకుండా ఉంటుంది. అందుకే ఇలా చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching. Bye friends.